కార్తీక మాసంలో మీ రాశి ప్రకారం జపించాల్సిన శివమంత్రం. మీకు శివయ్య నచ్చితే ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. కార్తీక మాసం అంటే శివభక్తుల పండుగ నెల. ఈ పవిత్రమైన కాలంలో శివుడిని ఆరాధించడం వలన మన కర్మలు తుడిచిపెట్టబడతాయి, మనసుకు శాంతి కలుగుతుంది, జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. కాని ప్రతిరాశివారికి శివుని ఆశీర్వాదం పొందేందుకు ప్రత్యేకమైన మంత్రాలు ఉన్నాయని తెలుసా? మరి ఈ కార్తీక మాసంలో మీ రాశి ప్రకారం జపించాల్సిన శివమంత్రం ఏదో ఇప్పుడే తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశివారు ఓం మహాకాలాయ నమః లేదా ఓం నమశివాయ మంత్రాలను కార్తీక సోమవారం రోజున భక్తితో జపించండి. శివయ్య కటాక్షంతో కొత్త ఆరంభాలు, విజయాలు సాధిస్తారు. వృషభరాశి. వృషభరాశివారు ఓం విశ్వనాథాయ నమః, ఓం నాగేశ్వరాయ నమః మంత్రాలను పఠించండి. కుటుంబ సుఖం, ఆర్థిక ప్రగతి, శాంతి కలుగుతాయి. మిథున రాశి. ఈ రాశివారు ఓం సోమేశ్వరాయ నమః మంత్రాన్ని ప్రతిరోజూ 108 సార్లు జపిస్తే శివుడి అనుగ్రహంతో అడ్డంకులు తొలగి ఆశించిన ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి. ఓం చంద్రమౌళీశ్వరాయ నమః మంత్రాన్ని కార్తీకమాసంలో ప్రతి సోమవారం జపించండి. శివుని దయతో మానసిక ప్రశాంతత, కుటుంబ ఆనందం లభిస్తాయి. సింహరాశి. ఓం రుద్రనాథాయ నమః మంత్రం ఈ రాశివారికి శక్తి, ధైర్య, నాయకత్వం ప్రసాదిస్తుంది. ఈ మంత్రాన్ని కార్తీక సోమవారం భక్తితో పఠించండి. కన్యారాశి. ఓం త్రిపురారాయ నమః మంత్రాన్ని ప్రతినిత్యం పఠించండి. శివయ్య కటాక్షంతో విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో విజయాలు కలుగుతాయి. తులారాశి. ఓం దిననాథాయ నమః, ఓం నందీశ్వరాయ నమః మంత్రాలను జపించండి. ఈ మంత్రాలు తులారాశివారికి శాంతి, ప్రేమ, ఆధ్యాత్మిక అభివృద్ధిని ఇస్తాయి. వృశ్చిక రాశి. ఓం మహేశ్వరాయ నమః మంత్రాన్ని భక్తితో జపించండి. శివుని అనుగ్రహంతో కష్టాలు తొలగి శుభఫలాలు లభిస్తాయి. ధనస్సు రాశి. ఓం దేవదీశ్వరాయ నమః మరియు ఓం నమశివాయ మంత్రాలను జపించండి. దీనితో ధనసంపద, శుభవార్తలు, దివ్యశక్తి లభిస్తాయి. మకర రాశి. మకర రాశివారు ఓం శివదానీశ్వరాయ నమః మంత్రాన్ని పఠించండి. శివుని కటాక్షంతో ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కుంభరాశి. ఓం పాతాళేశ్వరాయ నమః మంత్రాన్ని జపించడం వలన ఒత్తిడి తగ్గి మనశ్శాంతి వస్తుంది. మీనరాశి. మీనరాశివారు ఓం మహాదేవాయ నమః మంత్రాన్ని పఠిస్తే శివయ్య దయతో సుఖసంపదలు, ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయి.
కార్తీక మాసంలో ఈ మంత్రాలను భక్తితో జపించడం వలన శివుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి ఎల్లప్పుడూ ఉండాలని శివయ్యను ప్రార్థిద్దాం. శివోహం. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం ఎలివేట్ వాయిస్తోనే ఉండండి.